గత కొన్ని నెలలుగా సత్యసాయి జిల్లాలో పౌర హక్కుల దినోత్సవం అనేది ప్రతి నెలా నిర్వహిస్తూ ఉన్నాము. దానిలో భాగంగా ఈరోజు కదిరి టౌన్లో ఉన్నటువంటి ఈ నిజాం
నిజావళి.
నిజాం వలి కాలనీలో ఈరోజు కండక్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆర్టీఓ గారు, లోకల్ డిఎస్పీ గారు, డివిఎంసి మెంబర్స్, తహసీల్దార్ గారు, ఎంపీడీఓస్ అందరూ కూడా అటెండ్ అయ్యి ప్రజలకు ఎలాంటి సౌకర్యం, ఎలాంటి పథకాలు ఉన్నాయి గవర్నమెంట్ తరఫున, అందరూ సమానంగా స్వేచ్ఛగా జీవించడానికి ఎలాంటి సౌకర్యాలు గవర్నమెంట్ కల్పించింది, ఇవన్నీ కూడా తెలియజేయడం జరిగింది. పబ్లిక్ అందరికి కూడా, ఇక్కడ ఉన్నటువంటి ముస్లిమ్స్ కావచ్చు, అదర్ కమ్యూనిటీ కావచ్చు, అందరికీ తెలియజేశాం. అలాగే రకరకాల నేరాలు సమాజంలో ఎలా జరుగుతున్నాయి, వాటిని ఎలా ఎదుర్కోవాలి, మహిళలు, చిన్నపిల్లల పట్ల నేరాల పట్ల ఎలా జాగ్రత్తగా ఉండాలని కూడా అందరికీ చెప్పడం జరిగింది. ప్రతి వ్యక్తికి సమాజంలో స్వేచ్ఛగా జీవించేటువంటి, సమానత్వంతో జీవించేటువంటి హక్కు భారత రాజ్యాంగం కల్పించింది. కాబట్టి దానిని ఇంప్లిమెంట్ చేయడానికి గవర్నమెంట్ తరపున అధికారుల పరంగా మేము ఏం చేయాలో అది ఆ విధంగా ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది. అలాగే ప్రజల్లో కూడా అవగాహన కల్పిస్తూ వారి సమస్యలు ఏమన్నా ఉంటే కనుక ఇక్కడికిక్కడే నోట్ చేసుకుని వాటిపైన పరిష్కారం కోసం ఇలా లైన్ డిపార్ట్మెంట్స్ అందరూ కలిసి ఈరోజు ఈ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది.